మత్తయి పద్దెనిమిదవ అధ్యాయము. ఆ సమయంలో శిష్యులు యేసు దగ్గరికి వచ్చి ఈ ప్రశ్న అడిగారు.
పరలోక రాజ్యంలో అందరికంటే ఎవరు గొప్ప?
యేసు ఒక చిన్న బిడ్డను తన దగ్గరకు పిలిచి వారి మధ్య నిలబెట్టి ఇలా అన్నాడు.
నేను మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీరు మార్పు చెంది చిన్నవారిలాగా గనుక కాకపోతే పరలోకరాజ్యంలో ఎంతమాత్రమూ ప్రవేశించరు. అందుచేత ఎవరైతే ఈ చిన్న బిడ్డలాగా తమను తగ్గించుకొంటారో వారే పరలోకరాజ్యంలో గొప్పవారు. అంతేగాక ఇలాంటి చిన్న బిడ్డను నా పేర ఎవరైనా స్వీకరిస్తే నన్ను స్వీకరిస్తున్నారన్నమాట. కాని నన్ను నమ్ముకున్న ఈ చిన్నవారిలో ఒకరికి ఎవరైనా ఆటంకంగా ఉన్నారా? అలా ఉండడం కంటే మెడకు పెద్ద తిరుగటిరాయి కట్టి సముద్రంలో ముంచివేయబడమే ఆ వ్యక్తికి మేలు. అయ్యో, ఆటంకాల వల్ల లోకానికి శిక్ష తప్పదు. ఆటంకాలు తప్పక కలుగుతాయి. గాని ఆటంకం ఎవరి వల్ల కలుగుతుందో అయ్యో, ఆ మనిషికి శిక్ష తప్పదు. ఒకవేళ మీ చెయ్యిగాని పాదంగాని మీకు ఆటంక కారణమైతే దానిని నరికివేసి అవతల పారవేయండి. రెండు చేతులు రెండు పాదాలు ఉండి నిత్యాగ్నిలో పడవేయబడడం కంటే కుంటివాడుగా లేక వికలాంగుడిగా జీవంలో ప్రవేశించడం మీకు మేలు. అలాగే మీ కన్ను మీకు ఆటంక కారణమైతే దానిని పీకి అవతల పారవేయండి. రెండు కండ్లు ఉండి నరకాగ్నిలో పడవేయబడడం కంటే ఒకే కన్నుతో జీవంలో ప్రవేశించడం మీకు మేలు. ఈ చిన్నవారిలో ఎవరినీ చిన్నచూపు చూడకండి సుమా. మీతో నేను చెప్పేదేమిటంటే, పరలోకంలో వీరి దేవదూతలు పరలోకంలో ఉన్న నా తండ్రి ముఖాన్ని ఎప్పుడూ చూస్తూ ఉంటారు. ఎందుకంటే మానవపుత్రుడు నశించిన దానిని రక్షించడానికి వచ్చాడు. ఒక మనిషికి నూరు గొర్రెలు ఉంటే వాటిలో ఒకటి తప్పిపోతే తొంభై తొమ్మిది గొర్రెలను విడిచి తప్పిపోయిన ఆ ఒక్కదానిని వెతకడానికి కొండలకు వెళ్ళడా? మీరేమి అనుకుంటారు? అది కనబడితే దారి తప్పని ఆ తొంభై తొమ్మిది గొర్రెల విషయం కంటే ఆ ఒక్కదాని విషయం అతడు ఎక్కువగా సంతోషిస్తాడని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. అలాగే ఈ చిన్నవారిలో ఒకరైనా నాశనం కావడం అంటే పరలోకంలో ఉన్న మీ తండ్రికి ఇష్టం లేదు. మరొకటి, మీ సోదరుడు మీకు విరోధంగా అపరాధం చేస్తే అతని దగ్గరకు వెళ్ళి మీరు అతడు ఒంటరిగానే అతనికి అతని తప్పిదం తెలియచేయండి. అతడు మీ మాట వింటే మీ సోదరుణ్ణి దక్కించుకున్నారన్నమాట. ఒకవేళ అతడు మీ మాట వినకపోతే ఇంకా ఒకరిద్దరిని తీసుకొని అతని దగ్గరకు వెళ్ళండి. ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీదే ప్రతి సంగతి రూఢి కావాలి కనుక అలా చేయండి. ఒకవేళ అతడు వారి మాట కూడా వినకపోతే అది సంఘానికి తెలియజేయండి. సంఘం మాట కూడా అతడు వినకపోతే ఇతర ప్రజలలో ఒకడుగా, సుంకంవాడుగా అతణ్ణి ఎంచండి. మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, మీరు భూమి మీద దేన్ని బంధిస్తే అది పరలోకంలో బంధితమే. భూమి మీద దేనిని విడుదల చేస్తే దానికి పరలోకంలో విడుదలే. ఇంకొకటి మీతో చెబుతాను, భూమి మీద మీలో ఏ ఇద్దరు దేవుణ్ణి అడిగే దేని విషయంలోనైనా ఏకీభవిస్తే పరలోకంలో ఉన్న నా తండ్రి వారికి అది చేస్తాడు. ఎందుకంటే నా పేర ఇద్దరు ముగ్గురు ఎక్కడ సమకూడుతారో అక్కడ నేను వారి మధ్య ఉంటాను.
ఆ సమయాన పేతురు వచ్చి ఆయనను ఇలా అడిగాడు.
ప్రభూ, నా సోదరుడు నాకు విరోధంగా అపరాధం చేస్తూ ఉంటే నేను ఎన్నిసార్లు అతన్ని క్షమించాలి? ఏడుసార్లు వరకా?
ఇది అతనికి యేసు ఇచ్చిన జవాబు.
ఏడు సార్ల మట్టుకే కాదు, ఏడు డెబ్భైల వరకు అని నీతో అంటున్నాను. కాబట్టి పరలోకరాజ్యం ఇలా ఉన్నది. ఒక రాజు తన దాసుల విషయం లెక్కలు చూడాలని కోరాడు. లెక్కలు పరిష్కారం చేయడం ఆరంభించినప్పుడు అతనికి పదివేల తలాంతులు బాకీ పడ్డ దాసుణ్ణి అతని దగ్గరకు తెచ్చారు. బాకీ తీర్చుకోవడానికి ఆ దాసుని దగ్గర ఏమీ లేదు గనుక అతణ్ణి అతని భార్యాబిడ్డలను అతనికి కలిగినదంతా అమ్మి బాకీ తీర్చాలని అతని యజమాని ఆజ్ఞ జారీ చేశాడు. గనుక ఆ దాసుడు యజమాని ముందు సాష్టాంగ నమస్కారం చేసి, యజమాని, నా విషయం ఓపిక పట్టండి, మీకు అంతా చెల్లిస్తాను అన్నాడు. ఆ దాసుని యజమానికి జాలివేసింది. బాకీ రద్దు చేసి అతణ్ణి విడిచిపెట్టాడు. అయితే ఆ దాసుడే బయటికి వెళ్ళి సాటి దాసులలో తనకు నూరు దేనారాలు బాకీ పడ్డ ఒకణ్ణి చూచి అతణ్ణి జప్తు చేసి నాకు బాకీ తీర్చు అంటూ అతని గొంతు పట్టుకున్నాడు. ఆ సాటి దాసుడు అతని పాదాల దగ్గర సాగిలపడి, నా విషయం ఓపిక పట్టు, నీకు అంతా చెల్లిస్తాను అని వేడుకొన్నాడు. అతడు ఒప్పుకోలేదు. అతడు బాకీ తీర్చే వరకు అతణ్ణి ఖైదులో వేయించాడు. అయితే అతని సాటి దాసులు జరిగినది చూచి చాలా విచారపడుతూ తమ యజమాని దగ్గరకు వెళ్ళి అతనికి జరిగినదంతా తెలియజేశారు. అప్పుడు అతని యజమాని అతన్ని పిలిపించి అతనితో ఇలా అన్నాడు, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొన్నందుచేత నీ అప్పు అంతా రద్దు చేశానే. నేను నీ మీద దయచూపినట్టే నీ సాటి దాసుడి మీద జాలి చూపకూడదా ఏమిటి?
అతని యజమాని కోపగించి తన బాకీ అంతా తీర్చే వరకు చిత్రహింస పెట్టేవారికి అతణ్ణి అప్పగించాడు. మీలో ప్రతి ఒక్కడూ తన సో